రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ జనగామ శరత్రావు అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ZPTC Gundam Narsaiah, CESS director Sandupatla Anjireddy విచ్చేసి ఎంపీటీసీలు, మండల వివిధ శాఖల అధికారులు మండలంలోని సమస్యలపై సభలో సాదాసీదాగా చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు బడిబాట కార్యక్రమం చేపట్టిందని, బడియేడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని మండల నోడల్ అధికారి తెలిపారు. ముస్తాబాద్ ఎంపీటీసీ శ్రీనివాస్ ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు అరికట్టాలని కోరేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఒకే చోట 4 అంగన్వాడీలు నడుస్తున్నాయని, వేరువేరుగా అంగన్వాడీలు నిర్వహించాలని ఎంపీపీ సభలో సూపర్వైజర్ తెలిపారు. ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలలో ప్రతిరోజు మహిళలకు క్యాన్సర్ స్కానింగ్ నిర్వహిస్తుందని, ఆయా గ్రామాల్లో సబ్ సెంటర్లు మహిళలు సద్వినియోగం చేసుకోవాలని మండల వైద్యాధికారి గీతాంజలి తెలిపారు. టీబీ వ్యాధి రాకుండా కొత్తగా పెద్దవాళ్లకు వ్యాక్సిన్ వచ్చిందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో 3 నెలలుగా ఒక కాన్పు కాలేదని, ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉందని వైద్యాధికారి సభలో తెలిపారు. ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు పదవీ కాలం ముగుస్తుందని ముందస్తుగా ఎంపీపీ జనగామ శరత్రావు జెడ్పీటీసీని ఎంపీటీసీలు శాల్వలతో సత్కరించి మెమొంటోలు అందించారు. మండల పరిషత్ కార్యాలయం అధికారులు, సిబ్బంది ఎంపీపీ శాల్వతో సత్కరించి మెమొంటో అందించారు.
చీకోడు చింతల చెరువు మధ్యలో నీళ్లు పోతే కొండ చెరువు నిండుతుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా 30 చెరువులు నింపుకోవచ్చు. ఇలా కార్యక్రమాలు చేసుకుందాం. ప్రభుత్వం ఇచ్చిన అన్ని కార్యక్రమాలు అన్ని గ్రామాల్లో మనం శ్మశాన వాటికలు కట్టుకున్నాం. ఇలా గౌరవంగా ఉండాలని ముఖ్యమంత్రి గారి గొప్ప ఆలోచన. చనిపోయినాక కొందరికి అత్యంత పేదవారికి ఊళ్ళే ఒక 10-15 ఒక 20% మందికి భూమి జాగాలు ఉంటాయి, వాళ్ళని ఎక్కడ వెళ్తామో తెలియదు. ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప ఆలోచనతోటి ప్రతి గ్రామంలో చనిపోయినాక కూడా వాళ్ళని గౌరవంగా మనం అంత్యక్రియలు నిర్వహించాలని ఇలా శ్మశాన వాటికలు ప్రతి గ్రామంలో శ్మశాన వాటికలు అయినాయి. మన పీరియడ్లో అన్ని ఊర్ల పల్లె ప్రగతిలో భాగంగా 20-30 ఏళ్ళ నుంచి ఉన్న పాత బాయిలు పూడుపు వేసుకున్నాము. శిథిలావస్థలో ఉన్న ఇండ్ల పాములు గీములు వండు అట్లాంటి ఇండ్లను సాఫ్ చేసుకొని ఇలా పల్లె ప్రగతి అని పెట్టి నిజంగా పల్లె ప్రగతి సాధించాము. అన్ని గ్రామాల్లో అంతకుముందు ఇండ్లుండు తీద్దామంటే భయం.